Welcome to Siti Daily News. ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతుల మహాప్రదర్శనను విజయవంతం చేయాలని బీసీ కవులు, కళాకారులు, మేధావుల ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ దరువు అంజన్న పేర్కొన్నారు. బుధవారం సిటీ డైలీ న్యూస్తో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరిగే ఈ ఉద్యమం నూటికి నూరు పాళ్ళు ప్రజాస్వామ్య ఉద్యమమని తెలిపారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాద్ధాంతం చేస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మాదిగల ఉద్యమానికి బీసీలు అందరం మద్దతు చేస్తున్నామని తెలిపారు. లక్ష డప్పులు లక్ష వెయ్యి గొంతుకల ద్వారా జరిగే ఈ ప్రదర్శనకు లక్షెట్టిపేట ప్రాంత బీసీలంతా ఇంటికొకరు కదలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ కవులు, కళాకారుల, మేధావుల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ దరువు అంజన్న, కో కన్వీనర్ మోహన్ బైరాగి, క్రాంతి కళా బృందం రాష్ట్ర అధ్యక్షులు వెంకటాచారి, బీసీ నేత కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మోగుతుంది ఊరూరా తెలంగాణ మాదిగ దండోరా, మారు మోగుతుంది ఊరూరా తెలంగాణ మాదిగ దండోరా, మారు మోగుతుంది ఊరూరా తెలంగాణ మాదిగ దండోరా, మారు మోగుతుంది ఊరూరా తెలంగాణ మాదిగ దండోరా. డప్పుల దరువై చిన్నోడా, అరే చిందేసి ఆడోయి పెద్దోడా, డప్పుల దరువై చిన్నోడా, చిందేసి ఆడోయి పెద్దోడా. బల, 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 బల. ఆహా, లెల్లాయి, లెల్లాయిలే, శివతాలెల్లాయి, లెల్లాయిలే. ఆహా, లెల్లాయి, లెల్లాయిలే, శివతాలెల్లాయి, లెల్లాయిలే. మారు మోగుతుంది ఊరూరా తెలంగాణ మాదిగ దండోరా. మారు మోగుతుంది ఊరూరా తెలంగాణ మాదిగ దండోరా. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరిగే మహాప్రదర్శనను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. ఫిబ్రవరి 7న జరిగే లక్ష డప్పులు వేల గొంతుల మహాప్రదర్శనను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
మిత్రులారా, ఫిబ్రవరి హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుల మహా ప్రదర్శనను విజయవంతం చేయవలసిందిగా బీసీ కవులు, కళాకారులు, మేధావుల ఐక్యవేదిక తరఫున మేము ఈరోజు మంచిర్యాలలో అక్కడ పత్రికా విలేకరుల సమావేశం పూర్తి చేసుకొని ఈరోజు మేము లక్షెట్టిపేటకు రావడం జరిగింది. ఎంఆర్పిఎస్ చేస్తున్నటువంటి మందకృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉద్యమం. అది నూటికి నూరు పాళ్ళు ప్రజాస్వామికమైనది. దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి మేము 33 జిల్లాలు తిరుగుతూ ఉన్నాము. సుప్రీంకోర్టు సైతం ఈ యొక్క సమస్యను మీరు ఖచ్చితంగా ఏబీసీడీ వర్గీకరణ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు సైతం చెప్పినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాత్సారం చేస్తూ ఉన్నాయి.
మాదిగ మహావీరులైనటువంటి ఈ ఉద్యమంలో ఎందరో వీరమరణం చెందిండ్రు. ఆ వారి యొక్క త్యాగం అనేది వృధా పోదు. రేపు జరగబోయేటువంటి ఈ మహా ప్రదర్శన ద్వారా ఎస్సీలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాల బలాన్ని చూపిస్తాము అంటూ వారికి బీసీలుగా మేము మద్దతు ఇస్తాము ఉంటామని చెప్పి బీసీలో ఉన్నటువంటి ఈ యొక్క లక్షెట్టిపేట ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఇంటికి ఒక్కరు బయలుదేరి ఆ యొక్క మహాప్రదర్శన విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తాము.